నమస్తే అండి, నేను మీ సంజన. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో మీ ముందుకు వచ్చేసాను. మొన్న రానుమండల్ తేరీ మేరీ ప్రేమ్ కహానీ అనే సాంగ్ పాడి చాలా వైరల్ అయింది, మీ అందరికీ తెలిసిందే కదా. నిన్న బేబక్క మట్టి మనిషినండి నేను మాణిక్యమన్నారు నన్ను అని పాట పాడి చాలా వైరల్ అయింది కదా. ఇప్పుడు మోనాలిసా. ఈ సోషల్ మీడియా క్రేజ్ కేవలం పాలపొంగు లాంటిదే అంటారా? ఇంతకుముందు జరిగిన హడావుడి చూస్తే అలాగే అనిపిస్తుంది. ఓవర్ నైట్లో సెలబ్రిటీలు అవ్వడం, పేరున్న సినిమా వాళ్ళు సెలబ్రిటీలు ఆ సోషల్ మీడియా స్టార్లకు ఆఫర్లు ఇస్తున్నామంటూ ఊదరగొట్టడం, కట్ చేస్తే నెల రోజుల తర్వాత ఎవ్వరూ పట్టించుకోకపోవడం, ఇప్పుడు మోనాలిసా వంతు వచ్చిందేమో అనిపిస్తుంది. పాపం, అభంశుభం తెలియని 16 ఏళ్ల పేద పిల్ల తాను. తన అందం తనకి అదృష్టం అనుకోవాలో లేక శాపం అనుకోవాలో తెలియని అయోమయ పరిస్థితి నెలకొంది. ఈ 4 రోజులుగా మొత్తం సోషల్ మీడియా ఫోకస్ చూస్తుంటే మోనాలిసా పాపకి సినిమా అవకాశం వస్తుందనే వార్తలు వస్తున్నాయి. సంతోషమే, కానీ అది ఎంతవరకు సఫలమవుతుందో చెప్పలేం. ఇప్పుడు క్రేజ్ వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆమె చుట్టూ మూగుతున్నారు. కొన్ని రోజులు పోగానే ఇవేమీ ఉండమేమో. సినిమా అవకాశాలంటూ ఆశ పెట్టి ఆ అమ్మాయిని నడి రోడ్డులో వదిలేస్తారో లేక ఆ అమ్మాయిని ఒక స్టార్ హీరోయిన్ని చేస్తారో కాలమే నిర్ణయించాలి. ఇప్పుడు ఆ అమ్మాయికి 16 ఏళ్లే కాబట్టి ఎవరైనా చక్కగా ప్రోత్సహిస్తే ఒక 2 ఏళ్ళు యాక్టింగ్ నేర్చుకున్నా తర్వాత మంచి హీరోయిన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ పోటీ ప్రపంచంలో అది అసాధ్యమేమో. ఆ పేద పిల్లకి న్యాయం జరుగుతుందో అన్యాయం జరుగుతుందో సోషల్ మీడియా పైకి ఎత్తనూ కలదు, పాతాళంలోకి తొక్కైనూ కలదు. ఆ పాపని బ్రతకనిస్తారో ఏం చేస్తారో ఇంకా అంతా ఆ దేవుడు దయే. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.